హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనబడేది పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందండి. ఇది కడుపుకు పెట్టేది. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, మన మాట వినే విధంగా ఎవరినైనా చేసుకోవచ్చు. అంటే భార్యాభర్తల మధ్య సమస్య ఉన్నా, ప్రేమికుల మధ్య ఇబ్బంది ఉన్నా, అత్తాకోడల మధ్య సమస్య ఉంటే ఈ మరుగుమందు పెట్టి మన వైపు తిప్పుకోవచ్చు. అలాగే మన మాట వినే విధంగా చేసుకోవచ్చు, మన వశపరుచుకోవచ్చు. ఈ మరుగుమందుని మా తండ ప్రాంతాల్లో మేమే స్వయంగా అన్ని రకాల మూలికలు సేకరించి తయారు చేస్తాం కాబట్టి దీనివల్ల ఏ చిన్న సైడ్ ఎఫెక్ట్స్ కానీ అనారోగ్య సమస్య కానీ ఉండదు. ఈ మరుగుమందుని మంచి కోసం మాత్రమే ఉపయోగించండి. భార్యాభర్తల మధ్య కలహాలుండి విడిపోయేంత సమస్య ఉన్న, ప్రేమికుల మధ్య ఇబ్బంది ఉన్న ఈ మరుగుమందుని వాడవచ్చు. ఈ మరుగుమందు వల్ల ఎంతటి మొండి వ్యక్తి అయినా సరే మన కాళ్ళ చుట్టూ తిరగాల్సిందండి, అంత పవర్ఫుల్. ఇంకో రకం ఏంటంటే పసరండి. దీన్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయడం కోసము. ఇక్కడ కనబడేది కడుపుకు పెట్టేదండి. అంటే అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లో కానీ ఇలా పెట్టి ఇవ్వడం ద్వారా వాళ్ళు ఎంత మొండి వ్యక్తి అయినా, ఎంత దూరంలో ఉన్నా సరే ఈ మందు పెట్టిన వాళ్ళు పూర్తిగా మన వశం కావాల్సిందే, మన వెంట కుక్క లెక్క పడాల్సిందే అండి. అంత పవర్ఫుల్ ఇది. ఎందుకంటే మా తండ ప్రాంతాల్లో చేసి ఒరిజినల్ మరుగు మందు మీకు అందిస్తాము. గురుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ పవర్ఫుల్ మరుగు మందు కావాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయగలరు. మా ఛానల్ని మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్.